మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక శ్రీ వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో శుక్రవారం బీజేపీ ఆధ్వర్యంలో పాలకుర్తి నియోజకవర్గ పట్టుభద్రుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసాల శ్రీమన్ వ్యవహరించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఈటెల రాజేందర్ పాల్గొని పట్టుభద్రులను ఉద్దేశించి మాట్లాడుతూ, రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఏడున జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి అయిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి పట్టుభద్రుల మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించినట్లయితే శాసన మండలిలో నిరుద్యోగుల పక్షాన పోరాడే గొంతుకైతాడని అన్నారు.
లేదు, ఈ ఉద్యోగ భారం మాకు వద్దని చెప్పి బయటికి వెళ్ళగొడతా ఉంటే ఇవాళ ఉద్యోగులు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి సార్, మా గౌరవం దెబ్బతింటుందని సార్ మాట్లాడుతున్నారు. చివరికి వాళ్ళు పెట్టే ప్రతిపాదన ఏంటంటే, ఉద్యోగులుగా మా బేసిక్ పే నుంచి అవసరమైతే ఈహెచ్ఎస్ కోసం మేమే డబ్బులు కడతాం, మీ డబ్బులు మాకు అక్కర్లేదని చెప్పినప్పటికీ కూడా దాని మీద నిర్ణయం తీసుకోలేదు. ఇవాళ పాత బకాయి ఇవ్వలేదు, ఉద్యోగులు వైద్యం అని చెప్పి. ఇవాళ జర్నలిస్టులు ఇక్కడ జర్నలిస్టులు కూడా వైద్యం చేయిస్తా అని చెప్పారు. జర్నలిస్టుగా కార్డు పట్టుకొని పోతే దవాఖానాలో బకాయిలు చెల్లిస్తారని చెప్పి చెప్తారు. ఇవాళ ఆరోగ్యశ్రీ పైసలు కూడా సంవత్సర కాలం రాకపోతే, వాళ్ళు కూడా వైద్యం అందకపోతే ఇవాళ వస్తువులు కుదబెట్టుకొని ఆస్తులు అమ్ముకొని వైద్యం చేసుకుని దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఇవాళ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వడానికి చేతులు వస్తున్నాయి ప్రభుత్వానికి, కానీ పేదవాళ్ళ వైద్యానికి, ఉద్యోగుల వైద్యానికి, నా జర్నలిస్టు మిత్రుల వైద్యానికి మాత్రం డబ్బులు పే చేయడానికి చేతులు రాని ప్రభుత్వం ఉంది. మీరు అర్థం చేసుకోమని చెప్పుకోవటం. ఇవాళ ఆర్టీసీ కార్మికులు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించమని చెప్పి ఆనాడు కేబినెట్ తీర్మానం చేసింది కేసీఆర్. ఇవాళ ఆరు నెలలు అవుతుంది, ఈ ప్రభుత్వం అపాయింటెడ్ డే ఇంతవరకు కూడా ఫిక్స్ కాలేదు. ఇవాళ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పించిండు, బ్రహ్మాండంగానే చెప్పిండు. కానీ ఆర్టీసీ కార్మికులకు, ఆర్టీసీ సంస్థకు నెలకు మూడు వందల రూపాయల చొప్పున ఇచ్చే డబ్బులు ఇవ్వకపోతే జీతాలు కూడా సకాలంలో రాని పరిస్థితి వచ్చింది. ఆర్టీసీ దివాళా తీసే పరిస్థితి వచ్చిందని చెప్పి వాళ్ళు బాధపడే పరిస్థితి వచ్చింది. ఇవాళ అంగన్వాడీ టీచర్ల గ్రామాల్లో ఇలా వాళ్ళే పిఎల్ఓలుగా బాధ్యతలు నిర్వహిస్తారు. అంగన్వాడీ టీచర్లకి పద్దెనిమిది వేల రూపాయలు తెల్లారి ఇస్తా అని చెప్పి ఇంతవరకు ఆరు సమస్య కూడా ఊసలేదు. చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారంటీ, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల పైచిలకు రకాల పనులు చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఆరు నెలలకే నిలిచిపోయిండు, ఆరు నెలలకే అబాస్ పాలైపోయిండు. ఇంత తక్కువ టైంలో ప్రజల చేత చీకొట్టించుకునే ముఖ్యమంత్రి ఎవరు అంటే రేవంత్ రెడ్డి అని చెప్పే పరిస్థితి. మీకు తెలిసి వాళ్ళ గ్రామాల్లో నేను అనేక సార్లు వచ్చిపోయిన వడ్ల కొనుగోలు నుంచి ఏం చెప్పిండు, రైతాంగానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఆనాడే చెప్పిన నీ చేజమ్మ నుంచి కూడా కాదు రేవంత్ రెడ్డి, నువ్వు తెలిసి చేస్తున్నావా ఈ సమస్య తెలియక చేస్తున్నావా అని చెప్పి అడిగినా, కానీ ఆనాడు పట్టించుకోలేదు. మొన్న మొన్నటి దాకా ఆర్థిక మంత్రి ఉన్నాడు, అంతకుముందు నేను ఆర్థిక మంత్రిగా ఉన్నా. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కనుక నువ్వు చేస్తే శాశ్వతంగా రాజీనామా చేస్తా అని చెప్పి మన హరీష్ రావు గారు ప్రకటించాడు. మన ప్రజలు నమ్ముతలేరని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు రావని చెప్పి మన ఒక అబద్ధమాయిండు. దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా, నేను రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు మాసంలో చేసి అని చెప్పాడు. నేను బతికే ఉంటా ఆగస్టు మాసం వరకు, ఆయన కూడా బతికే ఉంటాడు. రెండు లక్షల రూపాయల రుణమాఫీ అవుతుందా కాదా? గతంలో ఏ ముఖ్యమంత్రి అయితే నంబర్ వన్ నంబర్ వన్ చెప్పిండో ఆ ముఖ్యమంత్రి లక్ష రూపాయలు రుణమాఫీ చేయకుండా చతికిల పడితే వెలకిల పడితే ఎన్నికల్లో మళ్ళీ గ్రామాలకు పోతే రైతులు తిరుగుబాటు చేస్తారని చెప్పి రింగ్ రోడ్ అమ్ముకున్న పైసలు ఇవాళ భూములు అమ్ముకున్న పైసలు తీసుకొచ్చి బ్యాంకులకు కడితే వడ్డీకి సరిపోయింది తప్ప మొత్తం రైతుల అసలు రుణమాఫీ పూర్తి స్థాయిలో చెల్లించిన మాట వాస్తవం అవునా కాదా మీరు చెప్పమని చెప్పుకుంటాం. లక్షనే చేయకపోతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తే నమ్మనమా? ఎన్ని హామీలు ఇచ్చిండే. ఓ తెలంగాణ ఆడబిడ్డలారా రెండు వేల ఐదు వందల రూపాయలు వెంటనే ఇచ్చేస్తా అని చెప్పి ఏ ఒక్కరికైనా రెండు వేల ఐదు రూపాయలు వచ్చిందా? రెండు వేల రూపాయలు పెన్షన్ సరిపోతలేదు, నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? ఏ ఎవరికైనా నాలుగు వేల రూపాయలు? నాలుగు వేల రూపాయలు ఏం కర్మ, ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు సకలాలకు ఇచ్చిండా? లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి సరిపోతలేదు, తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? కొత్త పెన్షన్ ఇస్తా అని చెప్పిండు, కొత్త పెన్షన్ లేవు. ఇవాళ చివరికి.